Nuclear war పేరు వినడానికి ఎగ్జైటింగ్గా ఉన్నా అది మొత్తం ప్రపంచాన్నే నాశనం చేయగలదు. అలాంటిది భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగకుండానే ఇటీవల అణుయుద్ధం గురించి చర్చలు జోరందుకున్నాయి. పాకిస్తాన్ అయితే ఒకటి రెండు సార్లు మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయంటూ జబ్బలు చరుచుకుంది. అంతకు మించి ఎక్కువగానే భారత్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నప్పటికీ భారత్ వాటి ఊసు కూడా ఎత్తలేదు. ఎందుకంటే అవి తెచ్చే ప్రమాదం ఎంత దారుణంగా ఉంటుందో మనకు తెలుసు. నిజానికి న్యూక్లియర్ బాంబ్ అనగానే హిరోషిమా నాగసాకిల విధ్వంసం కళ్ళ ముందు కదులుతుంది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో అణుబాంబు పేల్చినప్పుడు నగర ఉష్ణోగ్రత ఒక్క సెకండ్లో వెయ్యి వంతుల కంటే తక్కువ సమయంలోనే నాలుగు వేల డిగ్రీల సెల్సియస్కు పెరిగింది. ఈ ఉష్ణోగ్రత కొన్ని క్షణాలు మాత్రమే ఉంది. కానీ దాని ప్రభావం ఎలా ఉంది అంటే హిరోషిమా నగరం, దాని శివారు ప్రాంతాల్లో అన్ని జీవులు కాలి బూడిదయ్యాయి. భవనాలు కూడా ధూళిగా మారిపోయాయి. బాంబు పేలిన క్షణంలోనే దాదాపు లక్ష మంది ప్రజలు వేడికి ఆవిరయ్యారు, పొగ మాసిపోయారు. అక్కడ ఏ జీవి కూడా బతికి బట్టకట్టలేదు. బాంబు పేలిన క్షణంలోనే దాదాపు లక్ష మంది ప్రజలు వేడికి ఆవిరైపోయారు, పొగ మాసిపోయారు. అక్కడ ఏ జీవి కూడా బతికి బట్టకట్టలేదు. హిరోషిమాలో నివసించే ప్రజలంతా తుడిచిపెట్టుకుపోయారు. ఇక కర్మ కాలి బతికి ఉన్న వాళ్ళు కూడా ఎందుకు బతికామా అని అనుకున్నారు. దీనికన్నా చావడమే నయ్యమంటూ శోకాలు పెట్టారు. హిరోషిమాపై వేసిన అణుబాంబు నాలుగు వేల డిగ్రీల సెల్సియస్ వేడిని విడుదల చేసినందుకే అంత నాశనం జరిగితే, ప్రస్తుతం పాకిస్తాన్ భారతదేశం దగ్గర ఉన్న అణుబాంబులు ఇరవై ఐదు వేల నుండి నలభై వేల డిగ్రీల సెల్సియస్ వేడిని విడుదల చేస్తాయి. దీన్ని బట్టి ఇప్పుడు గనక అణు యుద్ధం వస్తే ప్రమాదం ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఈ అణుయుద్ధాల ఆట ఉండేది కొన్ని సెకండ్లు మాత్రమే, కానీ దాని ప్రభావం శబ్దాలు వెంటాడుతుంది. భూమిపైన ఉన్న మైదానాలు, ఎడారులు, ఆవులు, పర్వతాలు, నదులు, మహాసముద్రాలు ఎక్కడ కూడా ఏ జీవి మిగిలి ఉండదు. ఇక మనుషుల మాట మర్చిపోవాల్సిందే. అందుకే బతికుండాలంటే అణుయుద్ధాన్ని కోరుకోకూడదు.